తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే.
స్పష్టమైన హామీ.
తడిసిన ధాన్యాన్ని వెంటనే. We want justice. We want justice. We want
justice.
రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం ముంగట పడ్డట్టు చరిత్రలో లేదు. అదేవిధంగా గత 30 రోజులుగా కురుస్తున్న వర్షాలు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి చెప్తున్నారు. ఏమంటున్నారంటే, 15 రోజుల్లో, వారం రోజుల్లో వర్షాలు రాబోతున్నాయి అని చెప్పి చెప్తున్నారే తప్ప, మరి రైతులు ఎంత కష్టపడుతున్నారు, ఎంత గోసపడుతున్నారు అని చెప్పేసి ఏ ఒక్క నాయకులు కూడా రైతుల గురించి ఆలోచించడం లేదు. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో రైతుల పరిస్థితి ఎట్లున్నదంటే అధ్వానంగా, అధ్వానంగా అంటే రైతు కుప్ప దగ్గరికి పోయి తీస్తే ఆ కుప్పలకెళ్ళి మగ్గిపోయి, వాసన అంటే ఇట్లా కంపు, భరించలేని కంపు వస్తున్నది. అలాంటిది భరించుకుంటా రైతు ఆరబెట్టుకుంటే ఈ భారీ వర్షానికి మొలకలు వచ్చి పాడైపోతున్నాయి. గత 15 రోజుల కింద మొక్కల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్రం ఏర్పాటు చేసిన రోజు ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది. సార్, ఈ సోయా కొనుగోలు తొందరగా ఏర్పాటు చేస్తే రైతులు ఇంత ముంగడ పడతారని చెప్పినాం. ఎందుకోసమంటే 10 క్వింటాలు వెళ్ళాల్సిన సోయా 2-3 క్వింటాలు మాత్రమే వెళ్తున్నది. దాన్ని కూడా చిన్న సన్నకారు రైతు దళారులకు అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ఈ పంట ఖరాబ్ అయితే అవి కూడా పైసలు రావని చెప్పేసి అమ్ముకుంటున్నారు. దాన్ని దళారులు 4000, 4200 కొంటే మన రాష్ట్ర ప్రభుత్వం 5300 అని చెప్తున్నారు తప్ప కానీ కొనడం లేదు. ఎంత చెప్పినా కానీ ఈ మొండి వైఖరితోని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇట్లనే సతాయిస్తున్నారు తప్ప రైతులను చూసే నాయకులు లేరు, చూసే పరిస్థితి లేదు. అందుకోసం ఏమంటున్నామంటే మీరు ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. చేయకపోని లేని పక్షాన మేము తీవ్రంగా రైతులందరం సంఘటితమై మేము ఎంతటికన్నా తెగించి పోరాడతామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. We want justice! We want justice! We want justice! సోయాల కొనుగోలు వెంటనే. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం ముంగట పడ్డట్టు చరిత్రలో లేదు. అదేవిధంగా గత 30 రోజులుగా కురుస్తున్న వర్షాలు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి చెప్తున్నారు. ఏమంటున్నారంటే, 15 రోజుల్లో, వారం రోజుల్లో వర్షాలు రాబోతున్నాయి అని చెప్పి చెప్తున్నారే తప్ప, మరి రైతులు ఎంత కష్టపడుతున్నారు, ఎంత గోసపడుతున్నారు అని చెప్పేసి ఏ ఒక్క నాయకులు కూడా రైతుల గురించి ఆలోచించడం లేదు. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో రైతుల పరిస్థితి ఎట్లున్నదంటే అధ్వానంగా, అధ్వానంగా అంటే రైతు కుప్ప దగ్గరికి పోయి తీస్తే ఆ కుప్పలకెళ్ళి మగ్గిపోయి వాసన అంటే ఇట్లా కంపు భరించలేని కంపు వస్తున్నది. అలాంటిది భరించుకుంటా రైతు ఆరబెట్టుకుంటే ఈ భారీ వర్షానికి మొలకలు వచ్చి పాడైపోతున్నాయి. గత 15 రోజుల కింద మొక్కల కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్రం ఏర్పాటు చేసిన రోజు ఎమ్మెల్యే గారికి విన్నవించడం జరిగింది, సార్ ఈ సోయా కొనుగోలు తొందరగా ఏర్పాటు చేస్తే రైతులు ఇంత ముంగడ పడతారని చెప్పినాం. ఎందుకోసమంటే 10 క్వింటాలు వెళ్ళాల్సిన సోయా 2-3 క్వింటాలు మాత్రమే వెళ్తున్నది. దాన్ని కూడా చిన్న సన్నకారు రైతు దళారులకు అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ఈ పంట ఖరాబ్ అయితే అవి కూడా పైసలు రావని చెప్పేసి అమ్ముకుంటున్నారు. దాన్ని దళారులు 4000, 4200 కొంటే మన రాష్ట్ర ప్రభుత్వం 5300 అని చెప్తున్నారు తప్ప కానీ కొనడం లేదు. ఎంత చెప్పినా కానీ ఈ మొండి వైఖరితోని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇట్లనే సతాయిస్తున్నారు తప్ప రైతులను చూసే నాయకులు లేరు, చూసే పరిస్థితి లేదు. అందుకోసం ఏమంటున్నామంటే మీరు ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. చేయకపోని లేని పక్షాన మేము తీవ్రంగా రైతులందరం సంఘటితమై మేము ఎంతటికన్నా తెగించి పోరాడతామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. We want justice! We want justice! We want justice! సోయాల కొనుగోలు వెంటనే.